JayashankarBhupalpally జిల్లా పలిమేల మండలంలో మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు పర్యటించారు. మండలంలోని బోడాయిగూడెం, పంకిన, పలిమేల గ్రామాల ప్రజలతో కలిసి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాట్లాడుతూ తరతరాల నుంచి సాగు చేసుకుంటున్న గిరిజనుల భూములను దక్కన్ సిమెంట్ కంపెనీకి అప్పనంగా అప్పజెప్పారని ధ్వజమెత్తారు. మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు సోదరునికి 50% వాటా కోసం 300 పైచిలుకు ఎకరాల గిరిజనుల సాగు భూములను డెక్కన్ సిమెంట్ కంపెనీకి రిజిస్ట్రేషన్లు చేయించారని ఆరోపించారు.
దాదాపు 300 ఎకరాల భూ కుంభకోణం ఈ ప్రాంత ప్రజలు 40 సంవత్సరాలు అధికారం ఇస్తే ఇవాళ ఉన్నటువంటి మంథని ఎమ్మెల్యే గారి కుటుంబానికి దాదాపు 40 సంవత్సరాల పైచీలకు అధికారం ఇచ్చిన పుణ్యాన మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీల భూములని ఓట్లేసి గెలిపించి ఎమ్మెల్యే చేసి మంత్రిని చేసిన పుణ్యానికి మంత్రి గారి తమ్మునికి డక్కన్ సిమెంట్ కంపెనీలో పార్ట్నర్షిప్ కోసం 50% వాటా కోసం 300 ఎకరాలు ఆఫీసులో కూర్చోకుండా ఎంఆర్ఓ ఎక్కడో రహస్య ప్రదేశంలో రిజిస్ట్రేషన్ చేసిన విషయం ఇవాళ వెలుగులోకి రావడం చాలా బాధ కలిగించింది. కనుక ఈ ప్రాంతంలో ఒక బలహీన వర్గాల ప్రతినిధిగా మాజీ ఎమ్మెల్యేగా ఈ సమాజం దృష్టికి తీసుకెళ్లి దీని మీద న్యాయ పోరాటానికి మీ ముందుంచడం జరుగుతూ ఉన్నది. ఈ ముందుగా 2008లో డిసెంబర్లో ఒక కమాలుద్దీన్ అనే అతన్ని సృష్టించి, అసలు కమాలుద్దీనే ఇక్కడ ఉన్నటువంటి ఆ బాబు దొరకు ఎలాంటి సంబంధం లేదనేది ఇక్కడ ఉన్నటువంటి రైతులు చెప్తా ఉన్నారు. ఇక్కడ మీరు చూస్తే వనం రామచంద్రరావు గారు, ఈయన కాంగ్రెస్ పార్టీ లీడరు. అక్కడ మంతిని ముత్తారం ఆ రోజు మండలం, అది ఇవాళ రామగిరి మండలం. అసలు ఇక్కడికి ఎందుకు వచ్చిండు, ఆయన ఎందుకు కొన్నాడో ఇవాళ మంతిని ఎమ్మెల్యే దీని మీద జవాబు చెప్పాలి. అంతేకాకుండా ఇక్కడ సదానందం అని మాజీ జెడ్పీటీసీ గారు, ఆయనది మంతిని ముత్తారం మండలం, ఆయన ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. మొత్తం ఇక్కడ మనం చూస్తే టోటల్గా కాంగ్రెస్ పార్టీ లీడర్లు మొత్తం మంది 2008లోనే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దాదాపు వాళ్ళే ఒక 30 పైచిలకు కాంగ్రెస్ పార్టీ నాయకులు 2008లో రిజిస్ట్రేషన్ చేసుకొని కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇక్కడ ఉన్నటువంటి రైతులు అడ్డం తిరిగి ఆ రోజు నుంచే వాళ్ళు దరఖాస్తులు పెడుతున్నారు.